చాలామంది ప్రెగ్నెన్సీ అంటే కడుపుతో ఉన్నప్పుడు అడిగే ప్రశ్నలు ఏంటి అంటే, నీరు పోయేది ఎలా తెలుస్తుంది, నీరు పోతే ప్రమాదమా అని అడుగుతూ ఉంటారు. సమయం ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ సుజాత. నేను స్త్రీ వైద్య నిపుణురాలిని. మామూలుగా మనకి కాన్పు అవడానికి ముందు నీళ్లు పోవడం చూస్తూ ఉంటాము, కానీ కొంతమందికి ముందుగానే నీళ్లు పోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో మా 5వ నెల దాటాక కొంతమందికి లేదా చాలా ముందుగానే కూడా నీరు పోవడము, నొప్పులు రావడము జరగచ్చు. కొంతమందికి సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటాము, అంటే మనకి 12 వారాల నుంచి 16 వారాల మధ్యలో యూజువల్గా ఇది చూస్తూ ఉంటాము. ఇలాగా జరగడం ఏమిటి అంటే, ఫస్ట్ నొప్పి వచ్చి తర్వాత నీరు పోయినట్టు అవ్వడము, లేదా బిడ్డ కిందకు వచ్చేసినట్టు తెలిసి తర్వాత దానంతట అదే బిడ్డ బయటికి రావడము జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు నీరు రాకపోయినా ఒక్కొక్కసారి బిడ్డ ఒకటే వస్తుంది, ఒక్కొక్కసారి నీరు వచ్చి తర్వాత బిడ్డని కూడా బయటికి వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనికి కారణం సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటాం. అంటే గర్భకోశం యొక్క కింద భాగము సర్విక్స్ అంటాము. దానికి పైన ఉన్న బరువుని తీసుకునే శక్తి లేక అది తెరుచుకొని బిడ్డని బయటికి తీసుకొచ్చేస్తుంది. సో దానికి మనం నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో అంటే తర్వాత ప్లాన్ చేసుకున్నప్పుడు దానికి ఒక స్టిచ్ వేస్తాం అన్నమాట. అంటే గర్భకోశం యొక్క ఓపెనింగ్కి అది తెరుచుకోకుండా దానికి ఒక స్టిచ్ వేసి దాన్ని గట్టిగా మూసేస్తాము. మళ్ళీ డెలివరీకి ముందు దాన్ని తీసేస్తే మనకి నార్మల్ డెలివరీ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా కొంతమందికి కొన్ని రకాలమైన ఇన్ఫెక్షన్స్ కావచ్చు, లేకపోతే ఏదన్నా యాక్సిడెంట్స్ అవ్వచ్చు, కడుపుకి దెబ్బ తగలడం వల్ల అవ్వచ్చు. అలాంటప్పుడు కూడా ఒక్కొక్కసారి నీరు పోవడం జరుగుతుంది. ఒకవేళ అలాగ నీరు కానీ పోతే మనకి రెండో నెల నుంచి మూడో నెల అంటే మనకి మూడో నెల దాటాక తర్వాత ఐదో నెల వరకు అయితే మనకి బిడ్డ బతకడం చాలా కష్టం అమ్మ. ఏడో నెల తర్వాత అయితే బిడ్డను బతికిచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఏడో నెల నుంచి అంటే అరౌండ్ 20 అంటే థర్డ్ ట్రైమిస్టర్కి రావడానికి ముందు, థర్డ్ ట్రైమిస్టర్ అంటే మనకి లాస్ట్ 28 వీక్స్ తర్వాత, సో 28 వారాల తర్వాత బిడ్డ బతికే అవకాశాలు ఉంటాయి. మనకి నీరు పోయినా కూడా మనం అడ్మిట్ చేసి కొన్ని రకాల ఇంజెక్షన్లు ఇచ్చి తల్లికి ఎలాగుంది, బిడ్డకి ఎలా ఉంది మానిటర్ చేసుకొని మనం ప్రెగ్నెన్సీని ప్రొలాంగ్ చేయడానికి ప్రయత్నం చేయొచ్చు. కానీ ఒక్కొక్కసారి మనం ఆపలేని పరిస్థితుల్లో మనకి ఆ వెంటనే బిడ్డని కూడా బయటికి తీయాల్సిన పరిస్థితి ఉండొచ్చు. సో 28 వారాల తర్వాత కానీ బిడ్డ పుడితే బిడ్డ పుట్టాక బతికే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. కానీ దానికి తగ్గట్టు చూసే డాక్టర్లు అంటే పీడియాట్రిక్ కేర్ చాలా అవసరం. సో అకస్మాత్తుగా మనకి అలాంటి అవకాశాలు లేని చోటైతే బిడ్డ పుట్టడం పుట్టాక దానికి తగిన జాగ్రత్తలు తీసుకొని వేరే హయ్యర్ సెంటర్స్కి పంపించడం చెయ్యొచ్చు. అలా కాకుండా మనకి 32 వీక్స్ తర్వాత అయితే బిడ్డ బతికే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంతమందికి నీరు పోవడం ఎలాగా తెలుస్తుంది అని అడుగుతూ ఉంటారు. మామూలుగా కొంచెం కొంచెం నీరు కంటిన్యూస్గా పోతూ ఉంటే కూడాను వాళ్ళకి తెలుస్తుంది, బట్టలు తడవడము లేకపోతే లేచి నిల్చున్నప్పుడు నీరు పోయినట్టు అనిపించడము తెలుస్తూ ఉంటాయి. అలా కాకుండా మీరు డాక్టర్ గారి దగ్గరికి వచ్చినా వాళ్ళు పరీక్ష చేసి నీరు పోతున్నదా లేదా అన్నది కూడా చూసి చెప్తారు. ఒక్కొక్కసారి మీకు వెంటనే పెద్దగా నీరు పోయి బట్టలన్నీ ఒక్కసారి తడిసిపోవడం కూడా జరుగుతుంది. అలాగ కానీ జరిగితే మీరు వెంటనే డాక్టర్ గారిని కలిస్తే దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని బిడ్డని డెలివరీ చేయాలా ఏం చేయాలి అన్నది వాళ్ళు చూసుకుంటారు. ఒక్కొక్కసారి మీకు నొప్పులు అంటే ఆఖరిలో కాన్పుకి ముందు ఫర్ ఎగ్జాంపుల్ 38 వీక్స్ 40 వీక్స్ వచ్చాక నొప్పులు రావడానికి ముందు కానీ నొప్పులు రాకుండా కూడాను కొంతమందికి నీరు పోతుంది. ఒకవేళ కాన్పుకి టైం దగ్గర పడి నీరు కానిపోతే నొప్పులు లేకపోతే మీరు హాస్పిటల్కి వెళ్తే దానికి నొప్పులు తెప్పించడానికి మందు ఇచ్చి దానికి బిడ్డ ఎలా ఉందో చూసుకొని బిడ్డ కానీ బాగుంటే నొప్పులు తెప్పించడానికి మందు ఇచ్చి మనం డెలివరీ కూడా చేయొచ్చు. కానీ ఒక్కొక్కసారి మీకు నీరు పోయాక బిడ్డ అంటే హార్ట్ బీట్ చూడడానికి ఒక మిషన్ ఉంటుంది, NST machine అని. మనకి ECG లాగా ఒక ట్రేస్ లాగా తీస్తాము, దాన్ని NST అంటాం, CTG అంటాము. సో దీన్ని తీసాక బేబీ బాగుంటే మనం నార్మల్ డెలివరీకి వదలొచ్చు. ఒకవేళ దాంట్లో ఎక్కువ తక్కువలు ఉంటే వెంటనే మనం ఆపరేషన్ చేసి బిడ్డని తీయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలా కాకుండా ఒకవేళ 24 గంటల లోపల నొప్పులు వచ్చి చక్కగా నార్మల్ డెలివరీ కూడా చేయొచ్చు. కాబట్టి మనం పరిస్థితులు బట్టి డాక్టర్ గారు ఆ డెసిషన్ తీసుకుంటారు. కాబట్టి ఏ పరిస్థితుల్లో అన్నా మీకు నీరు పోయినట్టు అనిపిస్తే ఎట్టి పరిస్థితుల్లో అన్నా మీరు తప్పకుండా హాస్పిటల్కి వెళ్ళాలి. ఫోన్లో సలహాలు తీసుకోవడము, ఇంకొంచెం రోజులు ఉండి చూద్దాము అనుకోవడము చెయ్యొద్దు. ఎందుకంటే ఇన్ఫెక్షన్లు వచ్చే పరిస్థితి ఉంటుంది, తల్లికి బిడ్డకి ఇద్దరికీ ప్రమాదం అవుతుంది. కాబట్టి నీరు పోయినట్టు ఏమాత్రం అనుమానం ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు హాస్పిటల్కి వెళ్ళి దానికి మీరు డాక్టర్ గారికి చూపించి తగు సలహాలు తీసుకోవడం మంచిది.